ఈ నెల 16.
16/11 11 గంటలకు జరిగింది స్కూల్లో. ఇప్పుడు ఎవరు Catherine public school.
Catherine Public School.
మేము ఎగ్జామిన్ చేసాం ఆ మంగళవాడిని కూడా, తర్వాత కత్తి కూడా సీజ్ చేసాం. మంగళవాడు తర్వాత ఎవరైతే ఆయన బంధించిన ఈయన వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ ఎగ్జామిన్ చేసాం. వాళ్ళ స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేసాం. వాళ్ళు కూడా చెప్పారు, తీసుకురావటం బల ఫోర్స్ఫుల్గా కొట్టడం, గుండు గీయించడం వరకు వాస్తవాలని చెప్పేసి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఇందులో అయితే మంగళవానికి తెలియదు బలాత్కారంగా గీస్తున్నాడా అనే విషయం తెలియదు కాబట్టి మంగళవాడు మాకు విట్నెస్ కింద మేము బార్బర్ని విట్నెస్ కింద యూటిలైజ్ చేసుకున్నాం. ప్రకారం అయితే గుండు గీయించేసి కొట్టాడు, కర్రలతో కొట్టి, చేతులతో తన్నడం, కర్రలతో కొట్టిన తర్వాత కొంత దూరం తీసుకెళ్ళి వదిలేసి అంటే విడిచిపెట్టేశాడు. ఈ విషయం ఇంటికి చేరిన తర్వాత వైఫ్కి తెలిసిన తర్వాత వైఫ్ మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తదుపరి మేము కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే గుండు గీయించడం అనేది వాస్తవం, బలాత్కారంగా ఆయన పిలిపించి. అయితే ఒక ఇందులో ఇంకో విషయం ఏంటంటే అతని దగ్గర ఉన్న సెల్ ఫోను ప్లస్ డబ్బులు కూడా తీసుకున్నాడు అని చెప్పేసి కంప్లైంట్ లాడ్జ్ చేశాడు. అయితే ఆ డబ్బుల వరకు అయితే మాకు ఎవిడెన్స్ రాలేదు, సెల్ ఫోన్ అండ్ డబ్బులు వరకు ఎవిడెన్స్ రాలేదు. బట్ మా ఇన్వెస్టిగేషన్లో ఈ ఆలివర్ రాయన్ది ఆయన బలవంతంగా డేనియల్, పాస్టర్ డేనియల్ని గుండు గీయించి ఆయనకి ఆయన గౌరవానికి భంగపరిచే విధంగా ఈయన ప్రవర్తించినందువల్ల ఈయన మీద సెక్షన్స్ 341, 455, 324 అంటే ఈయన సంబంధం లేని ఇష్యూ. ఒకవేళ అలాంటిది ఏదైనా ఉంటే పోలీసుకి ఇన్ఫార్మ్ చేయాలా, పోలీసులు టేకప్ చేసి ఆయన మీద నిజంగా అలాగా బలాత్కారమైన వసూలు చేస్తుంటే డెఫినెట్గా కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేస్తున్నాం. బట్ అది బంధించి తర్వాత ఈ గుండు గీయించడం అనేది కొద్దిగా గౌరవానికి సంబంధించిన నేరం కాబట్టి సంఘాలు కూడా, క్రిస్టియన్ అసోసియేషన్స్ కూడా దీని మీద వెరీ పర్టికులర్గా ఉన్నారు. ఏం జరిగింది, ఎందుకు జరిగింది, అలా చేయడం కరెక్ట్ కాదనే ఉద్దేశంతో ఉండడం జరిగింది. చాలా సంఘాలు మాకు కూడా సిఐ గారికి కాంటాక్ట్ చేస్తడం జరిగింది. ఈ తర్వాత ఈయన పరారైపోయారు.